నీకు దేవుడు తానేమై ఉన్నాడో, తన తత్వం ఏంటో అన్నీ అందులో చూపించాడు నీకు. దేవుని ప్రేమ సిలువలో దొరుకుతుంది, దేవుని న్యాయవిధి సిలువలో దొరుకుతుంది. ఎంత నమ్మకం అండి మనకైనా. మన మంచి పిల్లలమని ప్రాణం పెట్టాడా? మన హృదయంలో తొంగి చూద్దాం మన బతుకులేందో. మన బతుకులు ఎంత దరిద్ర బతుకులు మనవి, మామూలు పాపాలా? మనమే కాదు, ప్రతి మానవుడు పాపే. కొంతమంది శరీరంతో చేశారు, కొంతమంది మనసులో రకరకాలుగా మాటలతో, కొంతమంది చూపులతో, కొంతమంది ఆలోచనలో, కొంతమంది చేతలతో, కొంతమంది నడతలో, కొంతమంది ఓ ఎన్నో దోషాలు. ఇన్ని దోషాలు కలిగి ఇంత ఘోరమైన పాపులమై ఉండగానే ఒక కన్న తండ్రిగా మనకు బహు నమ్మకస్తుడై ఉండి, ఏమమ్మా ఏం తెగ లబలబలాడుతున్నావు, నా పిల్లలు నా పిల్లలని ఏం చేశారు, ఏం చేశారంట, ఓ నమ్మకంగా వాళ్ళకి ఏదో కుప్పైపోతున్నావు. అమ్మేమంట తెలుసా, ఏడిశారు వాళ్ళు నమ్మకస్తులు కాకపోతే కన్న తల్లిగా నేను నమ్మకస్తురాలుగా ఉంటాను. స్తోత్రం. ఏమయ్యా ఏం బో తపన పడుతున్నావు, నువ్వు ఎంతసేపు కష్టపడ్డావు, ఎంతసేపు ప్రయాసపడ్డావు, మరి నీ మాట దక్కిచ్చారా? నీ పరువు బజాట్లోకి లాగారుగా. నమ్మకంగా తిని తినక వాళ్ళ కోసం కష్టపడ్డావు, మరి నీకు వాళ్ళు నమ్మకంగా ఉన్నారుగా? నీ కూతురు నీ మాటిందా? నీ కొడుకు నీ మాటిన్నాడా? నువ్వు వద్దురా అన్నదాన్ని పోయి చేసుకొచ్చాడు, నువ్వు వద్దురా అన్న వాడిని పోయి చేసుకొచ్చుకుంది. నువ్వేమో నమ్మకంగా పస్తులు ఉండి తిప్పలు పడి నానా గడ్డి తిని గాదం తిని వాళ్ళకి అన్ని దాచిపెట్టి వాళ్ళకి భవిష్యత్తు ఏర్పాటు చేసావు. మరి నీకు నువ్వు వాళ్ళకి నమ్మకంగా ఉన్నావు పాప అంకితం, వాళ్ళు నీకు నమ్మకంగా ఉన్నారా? అప్పుడు తండ్రి ఏమంటాడు తెలుసా? ఏడిశారు వాళ్ళు నమ్మకస్తులు కాకపోతేనే కన్నవాడిని కనుక కన్న నేరానికి నేనన్నా వాళ్ళకి నమ్మకంగా ఉండాలి. ఏమమ్మా నా భర్త నా భర్త నా భర్త నా భర్త నా పేణం నా పేణం అన్నావు, పెట్టాడు ఇంకో కొంపటే. బాగా అయిందా? బాగా అయిందా? పెట్టాడు ఇంకో కొంపటి పెట్టాడు. ఓ లేకపోతే ఆడనే ఉంటున్నాడు ఇక. స్తోత్రం. అప్పుడు నువ్వేమన్నా ఏడిచాడు దరిద్రుడు, తాను నమ్మకస్తుడు కాకపోయినా నేను అతని భార్యగా నా మట్టుకు నేను నమ్మకంగా ఉండాలి.
నేను అతని భార్యగా నా మట్టుకు నేను నమ్మకం నా మట్టుకు నేను నమ్మకం.
ఆడు చెడిపోయాడా నేను చెడిపోయేదా? కొంతమందికి ఈ విధమైన ప్రతీకారం తీర్చుకోవాలని ఉంటుంది. నువ్వు ఫోన్లో మెసేజ్లు పెడితే నేను పెట్టుకోలేను, నీకు దగ్గర నీకు దొరికి నాకు దగ్గర నాకు దొరుకుతుంది, ఇటు మెసేజ్లు పెట్టంటే చేస్తుంటుంది. అప్పుడు వాడు పంది అయ్యా, నువ్వు కూడా పంది అవుతుంది, రెండు పందులే ఇంట్లో. స్తోత్రం. అర్థమైందా? సింపుల్గా వాడు వెధవైతేనే నేనన్నా నమ్మకంగా ఉండాలి, నేను నమ్మకంగా ఉంటా అంతే. ఏమయ్యా నా భార్య నా భార్య నా భార్య నా భార్య అన్నావు, నీ భార్య సంబడం తెలియందిగా, నీ భార్య నీకు నమ్మకంగా ఉండలేకపోయిందిగా. ఆ దరిద్రపు దాన్ని, ఆ దిక్కుమాలిన దాన్ని, ఆ నీచురాల్ని ఎలా ప్రేమిస్తావు నువ్వు? నీ కళ్ళ ముందు పాపం చేసింది కదా, నీ కళ్ళ ముందు పాపం చేసింది కదా, నీ కళ్ళారా చూసావు కదా, ఎట్లా ప్రేమిస్తావు? పోనీ అన్నా, దాని పొంద అది నా విషయంలో నమ్మకంగా లేకపోయినా నేను ఆ విషయంలో నమ్మకస్తుడుగానే ఉండాలనుకున్నా ఉండాలనుకున్నా ఇవన్నీ ఎవరు ఆదర్శమో తెలుసా? ఇవన్నీ ఎవరు మనకు ఆదర్శం తెలుసా? మన ప్రభు. మనము ఆయనకు ఒక అపనమ్మకస్తురాలైన భార్య, ఆయన మాత్రం మనకు ఒక నమ్మకస్తుడైన భర్త. మనం ఆయనకు ఒక అపనమ్మకస్తులైన పిల్లలం, కానీ ఆయన మన ఎడల ఒక నమ్మకం నమ్మకమైన తండ్రి, నమ్మకమైన నాన్న. ఇబ్బంది పడవాకండి, తెలుసుకోండి అంతే చాలు. మన మెన్ మన మానసిక తీర్మానం ఎలా ఉండాలంటే, మనసులో తీర్మానం ఎప్పటికీ కూడా నాకు అన్యాయం చేశాడు దేవుడు కూడా ఏందో అని నీకు అనిపించినా నువ్వు ఆయన్ని ప్రేమించు, అది భక్తి. వాస్తవంగా అన్యాయం కాదు, దాని వెనక ఏదో ఉంటుంది వ్యవహారం. అది నీకు తెలియనాటికి తెలియద్ది, తెలియజేసే నాటికి తెలియజేస్తాడు. నువ్వు కాళ్ళ ముందు చూపు చూసి రివర్స్ అయిపోవాకు, భ్రష్టు పట్టే అవకాశం ఉంది. అర్థమైందా? నీకు అన్యాయం లాగానే అనిపించవచ్చు, అపనమ్మకం లాగానే అనిపించవచ్చు, అబద్ధమే జరిగింది అనిపించవచ్చు నీకు. అయినా నేను ప్రేమిస్తా ప్రభా. దేవుడు అంటాడు, సరే కానీ ఇప్పుడు నీకు అన్యాయమే చేశాను అనుకో, కావాలని చేశా చేశా అన్యాయమే చేశా, ఏం చేస్తావు? ఏం చెప్పు అంటాడు. ఏం చెప్పేదేముంది? మన సంబంధం కట్టిక, అవునా? నాతో కట్ అయిపోతావా? సరే పో, నాతో కట్ అయ్యి ఎవరితో లింక్ ఏర్పాటు చేసుకుంటావు చేసుకోపో, నాకంటే మంచివాడు ఎవడు తగులుతాడు పో నీకు, పో నన్ను వదిలిపెట్టిపో, పో, ఎక్కడ నువ్వు సమాధానంగా ఉంటావు? ఉండగలవా? నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము, నా శరీరమును తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవం గలవాడు అన్న మాటకి ఈయన ఈయన శరీరము ఎలాగో తిననిచ్చును, ఈయన ఏదో వెర్రి మాటలు మాట్లాడుతున్నాడు, మేధాం అనుకున్న పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అని ఆ మాటలను బట్టి అనేకులు ఆయన విడిచి వెనక తీసి వేరైపోయారట. శిష్యులు మాత్రం మిగిలారు. అన్నాడు, మీరును వెళ్ళిపోవాలనుకుంటున్నారా అన్నాడు. వెంటనే పేతురు ఏదొచ్చినా ఆవేశం ఆగడు. ప్రభా ఎక్కడికి పోవాలయా? నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు.
నిన్ను వదిలిపెట్టి ఇంకో చోటకు పోవాలంటే ఎక్కడికి పోవాలో నువ్వే చెప్పు. నీకంటే మంచోడు ఏడున్నాడో పోతాం. ఒకడున్నాడా? కాబట్టి అందరూ సర్దుకున్నా నిన్ను వదిలిపెట్టి ఉండలేమయ్యా, ఉండలేం, బ్రతకలేం. స్తోత్రం. నీకు ఆ సన్నివేశం ఎదురైనప్పుడు, దేవుడు నీకు అన్యాయం చేశాడు అనిపించినప్పుడు, అపనమ్మకస్తుడిగా ఉన్నాడు అనిపించినప్పుడు, చెప్పిన మాట నెరవేర్చలేదని నీకు అనిపించినప్పుడు కూడా, నాకు నిజంగా అన్యాయం చేసినా సరే నేను మాత్రం ఆయన వదిలిపెట్టను. మానసికంగా మెంటల్లీ ఫిక్స్ అయిపోవాలి. అది ఒరిజినల్ భక్తి. మేలు చేస్తేనే చూస్తా, పని అయితేనే చూస్తా, లేకపోతే ఎగిరి అవతలకు గంతేస్తా అనేది దొంగ వ్యవహారం. అది దొంగ వ్యవహారం, ద్వంద్వ ద్వంద్వ వైఖరి. నో, నువ్వేమన్నా చేయి, ఇంకేం చేయాలి నాకు? నాకు చేయాల్సింది అందులో చేసేసావు, ఇంకా నిన్ను పరీక్షించేదేంది నేను? నా బొంద ఏదన్నా ఉంటే నా దగ్గర లోపాలు ఉన్నాయో వెతికి నన్ను క్లియర్ చేయి, శుభ్రపరచు. నేను నిన్ను వెతికేదానికి ఏం లేదు ప్రభా, ఎంత వాడను నేను. నీ నమ్మకత్వం ఏంటో, నీ ప్రేమ ఏంటో, నీ న్యాయవిధి ఏంటో, నీ సత్యసంధత్వం ఏంటో నాకు సిలువలో అన్నీ ముందే చూపించావు. అది చూసే కదా వచ్చాను, ఇక నీతో నడుస్తున్నా. కొన్ని నాకు అర్థం కావు, అర్థం కానంత మాత్రం నేనేం గందరగోళం అవ్వాల్సిన అవసరం లేదు. నాకు అర్థం చేసే నాటికి చేస్తావు. ఈ జీవితంలో ఉన్నంత వరకు అర్థం కాకపోయినా పర్వాలా, కానీ నిన్ను మాత్రం అన్యాయస్తుడు అననయ్య, అపనమ్మకస్తుడు అననయ్య, అబద్ధీకుడు అననయ్య. అమ్మో ఎంత మాట నాయన, నువ్వు సత్యవంతుడవు దేవా.